గ్రామం నాయకులు అందరూ కలిసి ఎమ్మెల్యే గారు హెల్త్ బాగుండాలని పూజలు నిర్ నిర్వహించాం. మా ఎమ్మెల్యే గారు చెప్పే నాయకుడు కాదు, చేసి చూపించే నాయకుడు. సో మా హానెస్ట్ ఎమ్మెల్యే గారు ఆరోగ్యంతో మళ్ళీ బయటకు వచ్చి ప్రజల్లోకి తిరిగి, ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నానండి, ఆయన ఇంట్లో ఉన్నా సరే ఒక వీడియో ఒక ఒక ఆయన ఒక వీడియో పెడితే నెక్స్ట్ డేకి అది సాల్వ్ చేశారు. అది మా ఎమ్మెల్యే. ఇంకొకటి, నైట్ లెవెన్ పన్నెండు ఒంటి గంట రెండింటి వరకు ఏ ఎమ్మెల్యే తిరగరండి. మా ఎమ్మెల్యే నైట్ ఒంటి గంట రెండింటి వరకు తిరిగి ప్రజల కోసం తిరిగి సాల్వ్ చేసే చేస్తారు మా నాయకుడు. సో ఆయన హెల్త్ బాగుపడి మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే తీర్చాలని కోరుకుంటున్నాం.
అదండి బండారుగూడెం గ్రామ పార్టీ అధ్యక్షుడిని యార్లగడ్డ వెంకట్రావు ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు ఆయుర ఆరోగ్యాలు శుభ్రంగా ఉండాలని ఇక్కడ అంపాపురం గ్రామంలో రామాలయంలో నూట ఒక్క కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అలాగే పూజలు కూడా జరిగాయి. ఆయన ఆయుర ఆరోగ్యాలు శుభ్రంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నామండి. ఆయుర ఆరోగ్యాలు శుభ్రంగా ఉండి బయటకు వచ్చి ప్రజలు ప్రజల ప్రజల యొక్క యోగక్షేమాలు యోగక్షేమాలు కోరుకోవాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నామండి. ఆయన కోసం శుభ్రంగా ఆ భగవంతుడిని వేడుకున్నాం. శుభ్రంగా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నామండి. ఆయన మాటల మనిషి కాదండి, చేతల మనిషి. ఏది కూడా చెప్పాలంటే చెప్పకుండా చేసి పని చూపిస్తాడు, అభివృద్ధి చేసి చూపిస్తారండి. గత ఎమ్మెల్యే లాగా బోగస్ మాటలు బోగస్ పనులు చేయరండి ఆయన. ఆయన చేసేది చెప్ప చెప్పేదే చేస్తారు, అంతేగాని బోగస్ మాటలు లేని పేరు మాటలు చెప్పరు. ఆయన దేవుడు అండి. దేవుడు దేవుడిని మాకు ఒక వరంలాగా మాకు మా నియోజకవర్గానికి అందించారు చంద్రబాబు నాయుడు గారు. ఆ దేవుడు భగవంతుడు శుభ్రంగా ఆ దేవుణ్ణి మమ్మల్ని మాకు ఒక సేవకుడిగా పంపించాడండి. ఆ దేవుడు ఆయురారోగ్యాలు శుభ్రంగా ఆయురారోగ్యాలు శుభ్రంగా ఉండి ఆయన బిడ్డ రావాలని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నామండి. అలాగే ఇక్కడ అంపాపురం రామాలయంలో కార్యకర్తలు చుట్టుపక్కల గ్రామాలు కూడా వచ్చి అందరం కూడా టెంకాయలు కొట్టి పాల్గొని పూజల్లో పాల్గొన్నామండి.
గ్రామం అంపాపురం గ్రామ అధ్యక్షులు, పార్టీ ప్రెసిడెంట్ సుంకర్ రాజా వేణుగోపాల్ నా పేరు. మా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారి ఆరోగ్యం చక్కగా బాగుపడి అంతా శుభ్రంగా రావాలని కోరుకుంటూ అంపాపురం రామాలయంలో ప్రత్యేక పూజలు జరిపి నూట ఒక్క కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అంతా ఆయన ఆరోగ్యం క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. అంపాపురం గ్రామంలో కార్యకర్తలు, ప్రజలు అందరం కలిసి చేసినాం.
నమస్కారం. మా ఎమ్మెల్యే గారు ఆరోగ్యం ఆరోగ్యరీత్యా హాస్పిటల్లో ఉన్నారండి. ఆయన క్షేమంగా బయటికి రావాలని మేము నూట కొబ్బరికాయలు కొట్టి అంపాపురం గ్రామ గ్రామస్తులు, కార్యకర్తలు, నాయకులు బండారుగూడెం నుంచి కూడా వచ్చారండి. అందరూ కలిసి ఆయన శుభంగా రావాలని కోరుకుంటారు.